మరి ఈ లోకంలో మనం కష్టపడాలని ఎవరికీ ఉండదు, అవునా అండి? మనం తప్పదు, కొన్ని కొన్ని సమయాల్లో మన జీవనాధారం కోసం కష్టపడతాం, అది వేరే విషయం. అది అది కాకుండా బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు వీటన్నిటి గురించి మనం ఆ విధంగా నిరంతరం ఉండాలని మనకు ఎవరికీ ఉండదు. సుఖ జీవితం కావాలని అనుకుంటాం, అంతే కదండి. సుఖంగా బతకాలనుకుంటాం కదా. ఇప్పుడు పెళ్ళిళ్ళకి అవుతున్నాయి, పెళ్ళిళ్ళు చేస్తారు, వీళ్ళు సుఖంగా పోతే చాలు కదా అని అనుకుంటాం మనం, అవునా కాదా చెప్పండి? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మరి దీర్ఘాయువును సుఖజీవనము కావాలని మనం అనుకుంటాం. అది మనకి ఎట్లా వస్తుంది? మనం ఒకసారి మనకు తెలియాలి కదా. ఆకాశాన్ని భూమిని నిర్మించిన దేవుడు భూలోకానికి వచ్చి మనకు ఇవి బోధిస్తూ ఉన్నాడు. ఆయన ఏమని? దీర్ఘాయువును సుఖ జీవము కలిగిన జీవితం ఎట్లా వస్తుంది అని మనకు చెప్తూ ఉన్నాడు పిల్లారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎట్లా వస్తుందంటే సామెతలు మూడో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును.
మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము. అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఎట్లా వస్తుందండి మనకి దీర్ఘాయువు? ఎట్లా వస్తుంది దీర్ఘాయువు అంటే ఈ లోకంలోనే జీవించడం కాదు. అక్కడ ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. దీర్ఘాయువులు అంటే ఈ లోకంలో జీవించి తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళిపోవటం, ప్రభు దగ్గర నివసించడం, అది దీర్ఘాయువు అంటే. భూలోకంలోనే ఎల్లకాలం జీవించడం కాదు పిల్లారా. దీర్ఘాయువు అంటే అది అనుకునేరు, అనుకుంటున్నారా? మీరు అనుకుంటారు, నాకు తెలుసు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. దీర్ఘాయువు అంటే ఏంటి? ఈ లోకంలో దేవునికి ఇష్టంగా జీవించి మళ్ళీ మనం చనిపోయిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి ఎల్లకాలము జీవించడానికే దీర్ఘాయువు.